హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక డ్వాక్రా మహిళలకు, రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంది. ఇక ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం కూడా తీసుకుంది. రైతులకు మేలు జరిగేలా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రైతులు పండించిన ధాన్యాన్ని నిల్వ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా Society for Elimination of Rural Property ఆధ్వర్యంలో మినీ గోదాములను నిర్మించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకోసం ఒక్కో గోదాము నిర్మాణానికి 15 లక్షలు కేటాయించింది. ఈ గోదాములను నిర్మించి మహిళా సంఘాలకు అప్పగించాలని ప్రభుత్వం భావిస్తుంది. రైతులు తమ పంటకు గిట్టుబాటు ధర రానప్పుడు దళారులకు అమ్ముకొని నష్టపోకుండా ధాన్యం నిల్వ చేసుకునేలా మినీ గోదాములను నిర్మించడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మినీ గోదాముల నిర్మాణానికి ఇప్పటికే స్థలాలు గుర్తించిన మండలాల్లో నిర్మాణ పనులు చేపట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 184 మినీ గోదాములను నిర్మిస్తుండగా అందులో 100 గోదాముల నిర్వహణ బాధ్యతలను మండల సమైక్యాలకు, 84 గోదాముల బాధ్యతను ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. ఇక కొత్తగా నిర్మించే మినీ గోదాములను రాష్ట్రంలోనే 31 జిల్లాల నిర్మాణాలకు ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. అత్యధికంగా నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో ఈ మినీ గోదాముల నిర్మాణం జరగనుంది. మిగిలిన ప్రాంతాల్లోనూ స్థలం సేకరణపై జిల్లా కలెక్టర్లు కూడా ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక త్వరలో గోదాముల నిర్మాణాన్ని ప్రారంభించాలని సూచించింది. అయితే ఒక్కో గోదాములో ఎన్ని క్వింటాల ధాన్యం స్టోరేజ్ చేయాలో నాబ్ కిసాన్ సంస్థ అంచనాలను రూపొందిస్తుంది. రైతులకు దళారుల బెడద నుంచి విముక్తి కల్పించడంతో పాటు మద్దతు ధరతో ధాన్యం విక్రయించుకునేలా మినీ గోదాములను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తుంది. రైతులు తమ ధాన్యాన్ని సురక్షితంగా నిల్వ చేసుకోవడంతో పాటు ధరలు పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు. ఈ గోదాముల నిర్మాణం, నిర్వహణను సెర్ఫ్ పర్యవేక్షించనుంది. దీనిపై మహిళా సంఘాలకు, సమైక్యాలకు శిక్షణ అందించనున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సెర్ఫ్ సంస్థ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న మినీ గోడాంలను డ్వాక్రా మహిళలకు అప్పగించేందుకు యోచన కూడా జరుగుతుంది. ఇది గ్రామీణ మహిళా సంఘాల ఆర్థిక స్థిరత్వానికి దోహదపడే మార్గంగా భావిస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం దీనిపై సన్నాహాలు కూడా ప్రారంభించింది.